Praise the Lord.
Welcome to our channel Voice of the God.
Please like, share and subscribe.
ఈ క్విజ్లో ఎన్ని కరెక్ట్ ఆన్సర్ చెప్పారో కామెంట్స్ చేయండి. Let's start the quiz. ఒకటో ప్రశ్న, బైబిల్లో దేవుడు ఎవరికి 3 సార్లు బలహీనుడా అని చెప్పాడు? Option A Gideon, option B Samson, option C Moshe, option D Paul. Your time starts now. Option B Samson. రెండో ప్రశ్న, బైబిల్లో ఎక్కడ దేవుడు తన చేతితో వ్రాసిన రెండో సంఘటన ఏమిటి? ఆప్షన్ ఏ సీనాయి కొండపై, ఆప్షన్ బి బబులోను రాజు బెల్షాజరు గోడపై, ఆప్షన్ సి యేసు ఇసుకలో, ఆప్షన్ డి ఆలయం గోడపై. Your time starts now. Option B బబులోను రాజు బెల్షాజరు గోడపై. మూడో ప్రశ్న, బైబిల్లో ఎవరు తమ జీవితంలో 15 సంవత్సరాలు అదనంగా పొందారు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి హిజ్కియా రాజు, option C Saul, option D Solomon. Your time starts now. Option B హిజ్కియా రాజు. నాలుగో ప్రశ్న, బైబిల్లో ఏ రాణి రాజును తనకై ప్రార్థించమని కోరింది? Option A Esther, option B Jezebel, option C Bathsheba, option D Rahel. Your time starts now. Option C Bathsheba. ఐదో ప్రశ్న, ఏ ప్రవక్త తన భార్యను శ్మశానంలో ఖననం చేశాడు? ఆప్షన్ ఏ ఇసయ్య, ఆప్షన్ బి యెహెజ్కేలు, ఆప్షన్ సి యెరెమియా, option D Abraham. Your time starts now. Option D Abraham. ఆరో ప్రశ్న, ఏ రాజు తన గద్దెపై 50 ఏళ్ళ పాటు పాలించాడు, కానీ చివరికి కుష్ఠవ్యాధితో మరణించాడు? Option A Manasseh, option B Jehoram, option C Azariah, option D Jehoshaphat. Your time starts now.
Option C Azariah. ఏడో ప్రశ్న, బైబిల్లో ఏ ప్రవక్తను తన కార్యాన్ని ముగించకుండానే దేవుడు తీసుకున్నాడు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి హానోకు, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి యెషయా. Your time starts now. Option C ఏలియా. ఎనిమిదో ప్రశ్న, దేవుడు ఏ ప్రవక్తను పట్టణ వీధుల్లో బహిరంగంగా ఒంటిపై నడవమని ఆజ్ఞాపించాడు? ఆప్షన్ ఏ యెరెమియా, ఆప్షన్ బి యెషయా, ఆప్షన్ సి హోషేయా, ఆప్షన్ డి ఏలియా. Your time starts now. Option B యెషయా. తొమ్మిదవ ప్రశ్న, ఏ రాజు తన తల్లిని రాజమాత పదవి నుండి తొలగించాడు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి ఆసా, ఆప్షన్ సి హిజ్కియా, ఆప్షన్ డి యోషీయా. Your time starts now. Option B Asa. పదో ప్రశ్న, పాత నిబంధనలో దేవునికి బలిపీఠం నిర్మించిన తొలి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి ఆదాము. Your time starts now. Option A నోవాహు.